Your good name?
Raju.
ఎంతమంది స్ట్రెంత్ ఉండేది ఇక్కడ?
113 మంది ఉన్నారు సార్. 113 మంది.
113 మంది. ఈ పంచాయతీ అంతా ఇక్కడేనా?
అంటే మన తనగంట వారిపల్లి నుంచి వాళ్ళు వస్తారు.
అదేలే, తనగంటివారిపల్లి, దిలవంపల్లి, బుడ్డాడిపల్లి. ఎంతమంది టీచర్లు ఉండేది ఇక్కడ?
ఇక్కడ 5 మందిలో నలుగురు ఉన్నాం సార్.
ఇప్పుడు ఉండేది కాదు, మామూలుగా రెగ్యులర్గా ఎంతమంది వస్తుంటారు?
నలుగురు సార్.
బయోమెట్రిక్ అటెండెన్స్ ఉందా ఇక్కడ?
ఇక్కడ పని చేయడం లేదు సార్ బయోమెట్రిక్.
పని చేయటం లేదని ఎవరు రాకుండా పోతున్నారా?
అట్లేం లేదు సార్.
మళ్ళీ నాకు పేరెంట్సే కదా కంప్లైంట్ చేసినారు,
బయోమెట్రిక్ పని చేయలేదు సార్.
బయోమెట్రిక్ పని చేయటం లేదని రాకుండా పోతామా అంటున్నాను.
వస్తున్నాం సార్.
మరి వస్తుంటే పేరెంట్స్ ఎందుకు చెప్తున్నారు? ఇది అమ్మిది దామా. ఎంతమంది వస్తున్నారమ్మా?
చెప్పలే, పిల్లలు వచ్చే చదువులు చెప్పలే,
ఇద్దరు వస్తున్నారు సార్, ఇద్దరే సార్ వస్తున్నది. పేరెంట్సే మేమందరము. స్కూల్లో అయితే చదువు లేదు,
పెడితే వారం
ఏమి
చెప్పలే మాకు
లీవ్ పెట్టేస్తాడు, లేకపోతే
పిల్లలు అయితే అల్లరి అయిపోయినారు సార్.
చాలా అల్లరి అవుతున్నారు.
7 క్లాసులు నలుగురు ఉన్నాం సార్.
కానీ పిల్లలు
ఏమి ఎందుకు
ఊరికనే గవర్నమెంట్ వాళ్ళు జీతాలు ఇస్తా అంటే తీసుకొని పోతా అంటే పిల్లలు బడి లేకుండా ఉంటే ఎట్లా?
వస్తున్నాం సార్.
10 వరకు మళ్ళీ బడి ఉంటుందంటున్నారు ఈ ఊర్లో.
ఈసారి సరిగ్గా చెప్పనే అప్పుడు వెళ్ళిపోతాడు. రెండుసేపు అన్నం టైంలో కూడా సార్ ఉండాలి, మరి ఉండే ఉన్నాడు అసలు. చింతమాన్ కాడ కూర్చుంటాడు సార్ ఈడ అన్నం పెట్టే టైంలో.
పిల్లల చదువులు ఎట్లా వచ్చేది?
ఈ సార్కి ఏం పని ఉంటుంది?
ఆడోళ్ళంతే మగోళ్ళంతే ఎవరు మడతకు చెప్పలే.
పిల్లలు పెడుతున్నారు లేదా అనేది కూడా చూడు సార్ సరిగ్గా.
ఈ సార్ కూడా ఒక్కొక్కసారి ఊళ్ళో ఉండడు. ఏంటి పిల్లలను పంపించండి బడికి చదువుకోవాలనే కదా.
పిల్లల్ని పంపిద్దాం,
సరిగ్గా చెప్పలేదా అన్న?
దానికి
చెప్తున్నాం సార్. 7 క్లాస్
ఎందుకు చెప్తారండి? వాళ్ళకు మీకు ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా?
ఏందయ్యా మీకు చెప్పేది?
బడే లేదు, అసలుకే లేదు.
ఇంకా చెప్పలేక మేము ఈ సగాలు కూడా రాకుండా ఉన్నాము.
అందుకు మేము
చెప్తే పిల్లలు కొడతారంట కొట్లోళ్ళు.
100 మంది పిల్లోళ్ళు ఉంటే నువ్వు ఎక్కడ పోయేది? చింతమాన్ల కిందకి అక్కడెక్కడ పోతావా?
బాత్రూమ్స్ లేదు సార్. అక్కడ పాస్
స్కూల్లో పని చేయాలి, రాజకీయాలు అక్కడ చేస్తాడు సార్ పోయి.
ఎందుకు ఇప్పుడు మన నాడు నేడులో కట్టాం కదా మీరు
ఎవరితోనన్నా చెప్పుకోకోమంటాడు.
ఎంపీడీఓ
బడి గవర్నమెంట్ జీతాలు ఇస్తాను తీసుకొని జోబులో పెట్టుకుంటా అంటే ఎట్లా?
ఎవరితో ఈయన మాత్రం మార్చేయండి సార్.
టాయిలెట్స్ లేవు సార్.
ఎవరెవరు అవసరం వాళ్ళు పని చేయాలి.
స్కూల్లో టాయిలెట్స్ లేవా?
పిల్లలు
ఆడేమున్నాయి టాయిలెట్స్ ఉన్నాయి కదా.
గర్ల్స్ ఉన్నాయి సార్, బాయ్స్ ఉన్నాయి, స్టాఫ్ లేదు సార్.
స్కూల్ వాతావరణం కూలి ఇస్తారా మాకు?
ఓహో, గర్ల్స్ ఒక నిమిషం, గర్ల్స్ టాయిలెట్స్ బాయ్స్ టాయిలెట్స్ కాకుండా స్టాఫ్ టాయిలెట్స్ లేవని చింత చెట్టు కిందికి పోతారా మీరు?
ఇక్కడ బయట ఎక్కడ లేదు సార్.
ఎన్నో పాటలు చూసినాం మేము.
నా ప్రశ్న, మీ పేరేం పేరు?
శంకరనారాయణ సార్.
శంకర్నారాయణ గారు. గర్ల్స్ టాయిలెట్లు ఉన్నాయి, బాయ్స్ టాయిలెట్లు ఉన్నాయి, స్టాఫ్ టాయిలెట్ లేదని చింత చెట్టు కిందికి పోతారా?
బయట అవుట్ సైడ్ పోతాం సార్.
ఎందుకు బాయ్స్ టాయిలెట్ లేకపోతే రానిరా
పిల్లల టాయిలెట్స్ కిందకి
అని దాంట్లో చింత చెట్ల కిందికి పోయి వ్యవహారాలు చేస్తాయి. Don't feel ashamed? ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా?
సరే సార్.
పద్దంక ఉందన్నారు ఈ ఊర్లో, పద్దంక ఆడున్నారు బడి. అయ్యో 5కే ఎత్తేస్తారు ఏమో చెప్పలేము.
వచ్చే పిల్లలు కూడా రాని ఇక్కడ చేసాయి సార్.
ఇంతమంది పేరెంట్స్ చెప్తున్నారు, ఒక మారుమూల ప్రాంతము, ఈ ఆప్టెడ్ ఏ ప్రొఫెషన్, మేము గవర్నమెంట్ అంతా కూడా దీని మీద పెట్టుబడి పెట్టి దీన్ని రిపేర్లు చేయించి నీట్గా చేయించేసి స్కూల్ ఇంత పెడితే టీచర్లు మీకు చదువు చెప్పడానికి ఏమవుతుందండి, ఉండడానికి ఏమవుతుంది?
వస్తున్నాం సార్ రెగ్యులర్.
వస్తుంటే వీళ్ళంతా ఎందుకు చెప్తారు? ఒకరన్నా చెప్తున్నారా మీరు ఖచ్చితంగా ఉంటున్నారని? ఒక్క తల్లిదండ్రులు చెప్తున్నారు. బయోమెట్రిక్ లేదంటారా?
పని చేయడం లేదు sir.
And you are making advantage of that. Biometric పనిచేయడం లేదనేది అడ్వాంటేజ్ చేసుకొని చింత చెట్ల కాడికి బాత్రూమ్ లేవని చెప్తారా? బాత్రూమ్ ఇంత నీట్గా ఉంటే ఎంఈఓ రాలేదా? ఎక్కన్నాడు? ఎవరెవరు మీతో పాటు ఇంకెవరు staff? Where is the rest for? ఏమైంది మేడం? అవైలబిలిటీ ఉండరంట మీరు ఉంటే వీళ్ళంతా ఎందుకు చెప్తున్నారు?
ఉంటాం సార్ మేము. పిల్లలు అడగండి సార్.
పిల్లలకి ఆల్రెడీ ఏం చెప్తారు మీకు
పిల్లలు ఏం చెప్తారు మేడం? వాళ్ళని మళ్ళీ కొడతారన్నట్టు ఎదబడతారు సార్.
వాళ్ళు ఎదబడతారు సార్.
మాకు చదువు ఉంటే మేము ఎందుకు చెప్తాం సార్ ఊరు ఊరికి?
మేము పోయిన తర్వాత మళ్ళీ గంటేస్తారు.
ఇంటికొచ్చి వాళ్ళు అంగలాడతారు, మా బడే చెప్పలేదు సార్లని.
మేము చెప్పాలంటే మాకు అసలు అడగండి సార్. ఇంటికి వస్తే వాళ్ళ ఏదే కానీ బుక్ అనేది తీరు రాసేది లేదు, ఏం లేదు, హోంవర్క్ అనేది లేదు సార్.
అక్కడ ఏంటి లేదు సార్, హోంవర్క్ అనేది లేదు సార్.
ఇంకెందుకు చెప్తాం మేము? ఊరికనే చెప్తామా ఏమన్నా?
వాళ్ళు వస్తానే ఏం చెప్పరు మాకు సరిగ్గా అని చెప్తారు సార్.
ఎవరెవరు ఇంకా స్టాఫ్ ఎవరు?
మేము ఇంటికి వచ్చి దండితే మీరు మాట్లాడకూడదు తల్లి తండ్రి అంటారు. ఇంకెట్లా సార్ మేము చెప్పేది?
సార్ నీ కొడుకు థర్డ్ క్లాస్ కదా, నీ కొడుకు క్లాసు సార్ది. మేము ఫోర్త్ ఒక క్లాస్కు ఒక టీచర్ సార్ ఇక్కడ తీసుకున్నాం సార్. మేము కరెక్ట్గా వస్తున్నాం సార్. మేము కాదు సార్, లేదు సార్, మేము
మీరు 3, 4, 5 ఆ సార్ తప్పు చేసినాడు, నాది కరెక్ట్ ఉంది, ఇది కాదు కదా
సార్
క్లాస్ వైజ్
రీజన్స్.
ఈ మేడం ఒక్కటి వస్తుంది సార్ రోజును.
తీసుకున్నాం సార్.
ఈ మేడం అయితే వస్తుంది రోజు. ఈ మేడం ఇంకో మేడం అనంతపురం ఇంకా వస్తుంది, ఆ మేడం వస్తుంది సార్.
ఈ సారే కంట్రోల్ చేస్తారు, వచ్చి మాత్రము చెప్పనే చెప్పడు.
ఇంకొక్కరు రాలేదు.
నేను రావడం లేదక్క, ఆటోలోనే కదా ఆ మేడం నేను
రాలేదులే మేడం, ఊరికి ఏంటి చెప్తారు కానీ వచ్చే వాళ్ళని వచ్చినారని చెప్తాం. మేము చూస్తున్నాం రోజు.
నేను రావడం లేదమ్మా.
నేనైతే ఇంటికాడే ఉంటాను సార్, ఎక్కడ పోను.
వచ్చేది ఆమెనే, వచ్చేది మేమిద్దరం రోజు,
మేము బజార్లోనే ఉంటుంది సార్.
అయ్యమ్మ
నేనైతే ఎక్కడా పోను, ఇంటికాడే ఉంటాను.
మేమిద్దరమే వచ్చేది.
వస్తాంటారు, కదమ వాళ్ళు రారు.
చెప్పండి మరి, ఇంకా ఆమె చెప్తాంది కదా.
ఆ మేడం అనంతపురం నుండి అయితే ఆ మేడం ఖచ్చితంగా వస్తుంది సార్.
మేము ఆ కృష్ణాపురం పోయే బస్సులన్నీ ఉన్నాయా అందుబాటుగా పిల్లలని
ఈ సారే రాడు, హెడ్ మాస్టర్
ఏందండి
కృష్ణాపురం తెచ్చే కన్నా ఆ బస్సులే
సారే సరిగ్గా రాడు. ఇంకా టీచర్లకి
మీరు హెచ్ఎమ్మా?
మాకైతే చదువు లేదు పిల్లలకు.
ఏ ఊరు మీది?
కనుమకల్ సార్, కనుమకల్, కనుమకల్
కనంపల్లె? కనుముక్కల్నా? మరి దగ్గరే కదా.
అంటే ఆటో నుంచి వస్తాను సార్ నేను డైలీ.
ఏడ నుంచైనా రాండి, అదేం పెద్ద గొప్ప విషయమా? మీకు ఇక్కడ పోస్టింగ్ వచ్చినప్పుడు ఈడే చేయాలి కదా.
చేస్తున్నాను సార్. లాస్ట్ మంత్ కొద్దిగా హెల్త్ బాగాలేకపోతే మెడికల్ లీవ్ పెట్టింది సార్.
మళ్ళీ
అది కొద్దిగా ప్రాబ్లం.
ఎన్ని రోజులు పెట్టండి?
15 డేస్ పెట్టింది.
వీళ్ళు 15 రోజుల గురించి కాదు కదా మాట్లాడుతాండేది. మళ్ళీ
ఓపెన్ చేసినప్పుడు నీటి చెప్తానం లేదు సార్, ఈ పొద్దు ఇంటినే కాదు కానీ ఆ పిల్లలు కానీ ఎదబడతారు, మళ్ళీ ఎడకొడతారు అన్నట్టు.
వచ్చినప్పుడు నుండి అంతే లేదు సార్. ఓపెన్ చేసినా పొద్దు నుండి రాడు సార్ ఈ సార్ మాత్రము. ఈ టీచర్లు ఏమొస్తారు కానీ ఈ సార్ మాత్రం రాడు. నా కొడుకు నువ్వు నాడు కొట్టినాడు, చెప్పినాడు వచ్చి కూడా చెప్పిన దానికి
ఏంది చెప్పరు వాళ్ళు. మేము అడిగిన హోంవర్క్ ఇలేదంటే
కొట్టింటారు,
మళ్ళీ ఇంటికి వచ్చి పెద్దలు వస్తారు అన్నట్టు పెద్దలు పిల్లలను కొడుతుంటారు.
పిల్లలు చెప్పలే మేడం, కొట్టినలే అంటే చెప్పాలా నేను
ఆడ కొట్నీలే, చదువు ఉండాల కదా.
వచ్చి వాళ్ళు బడి చదివితే చాలు.
మనం
సార్ చెప్తామని దానికి కొట్టినాడు.
ఏదైనా ఒక స్కూల్లో లేకి గవర్నమెంట్ ఇంతగా నాడు నేడు అని ఎన్ని లక్షలు శాంక్షన్ చేసినాయి?
28 sir, 28,
28 lakhs.
23 నేను. ఈ నాడు నేడు నేను కాదు సార్.
28 లక్షలు మీ స్కూల్కి మంజూరు అయింటే 23 లక్షలకి ఎంతకో కట్టినారు. మీ స్కూల్లోనే కదా మీరు టీచర్లు కొట్లాడుకునేది,
అవును సార్.
మీ స్కూల్లోనే కదా.
నాడు నేడు హెచ్ఎం నేను కాదు సార్.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు టీచర్ కొట్లాడుకునేది ఇక్కడే కదా.
వర్క్ సరిగ్గా జరగలేదని వాదించినాం సార్. బిల్డింగ్ వర్క్ చాలా ఆలస్యం అయింది సార్.
ఏదానికి మనం ఉంటా ఉండేది ఇక్కడ?
చదువులకు
మళ్ళీ మొదటి సందులో వచ్చేటప్పుడే తల్లిదండ్రులు అందరూ వచ్చేసి మాకు చదువు చెప్పటం లే, మాకు పిల్లలకు స్కూల్కి రావటం లేదు టీచర్లు అంటే ఇంక మరి ఎందుకు ఉండన్నట్టు? How much are you drawing salary?
70 sir, 70,
మాకు ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఏడ అనుకూలంగా
గట్టిగా చెప్పండి.
70,000.
లేవు, లేకపోతే అట్లనే వేసుకుండేకి.
70,000 జీతం మీకు. చింత చెట్ల కిందికి బాత్రూమ్ లేవని పోయినారా?
పిల్లలు దాంట్లో ఎందుకు నిలుస్తుంది
ఒకటే పని మీదే ఉంటారా? చింత చెట్ల తప్ప ఎక్కడ ఉంటారా?
సార్? కూడా
చేను బంధువైన వాళ్ళ లెక్క వాళ్ళకి వస్తుంది కదా రైతులకు.
రిపీట్ కానీ చేస్తారు.
ఏంది రిపీట్ కాకుండా? ఒక మారుమూల ప్రాంతంలో ధర్మవరం పట్టణానికి దగ్గర దగ్గర 25 కిలోమీటర్ల దూరంలో ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత డెవలప్ చేస్తే, బీయింగ్ ఏ హెచ్ఎం మీరు యాక్సెసిబిలిటీ లేరు, అవైలబిలిటీ లేరు, బయోమెట్రిక్ లేదనే ఒక సాకు. Where is MEO? Is it coming or not? Issue charge మేము ఇష్యూ చేయించేసేయండి, పంపించేసేయండి, మాకు మారుస్తాంలేమా. ఇప్పుడు దీని నుంచి కౌన్సిలర్ మా మీరు కూడా రెగ్యులర్గా వచ్చేటట్లు చూసుకోండి మా. If you are not interested please ఒక నిమిషం అమ్మా. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మేము రాలేము అంటే మీరు కౌన్సిలింగ్లో ఉన్న ఇంకో చోటుకి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకు వీళ్ళ జీవితాలతో నాశనం చేయాలా? గవర్నమెంట్ మేమంతా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటాము. వీళ్ళు ప్రైవేట్ స్కూల్లోకి పోలేరు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. గవర్నమెంట్ స్కూల్లో లేక అన్నీ పెట్టించింటాము. మీకు ఒకవేళ దూరం అయింది అదే మేము మాకు నచ్చదు, మేము చెప్పలేం పిల్లలకు, వీళ్ళకేంది చెప్పేది మేము అనుకున్నప్పుడు జస్ట్ వదిలిపెట్టేసేయండి. ఎందుకు వీళ్ళ జీవితాలు నాశనం చేయాలా?
ఎంపీడీ గారు తీసుకొని డిసిప్లిన్ ఛార్జ్ మెమోస్ ఇష్యూ చేయండి వాళ్ళ మీద. వీళ్ళు కొట్లాడుకుంటారు, నాడు నేడులో నాకింత రావాలా నాకింత రావాలా అని దుడ్డు కోసం కొట్లాడుకుంటారు, దీనికోసం లేదు.
ఒక 3 నెలలు ఉరువే లేదు సార్ పిల్లలు కొట్లాడుకుంటున్నారు.
ఇంకేం మాట్లాడు, నేనేం స్కూల్లోకి వచ్చి ఏం చూడాలా? రంగురంగులు కొట్టిన భవనాలు బిల్డింగ్లు చూడాలా, మిమ్మల్ని చూడాలా? ఈ కౌన్సిలింగ్లో మీరు వెళ్ళిపోండి, మీకు ఛార్జెస్ ఇస్తాం, కానీ మీరు చేయకోకుంటే చేయలేమన్న పరిస్థితి ఉంటే వెళ్ళండి, ఇంకొకరికి వస్తారు, వాళ్ళతోనే చేయించుకుంటారు. బయోమెట్రిక్ లేదని చెప్పేసి దాన్ని రిపేర్ చేయించుకోవడం ఏం చేసుకోలేదా?
చెప్పినాను సార్.
అదైతే మళ్ళీ మనం పని చేయాల్సి వస్తుంటుంది. ఏ సబ్జెక్ట్ మీరు?
Sir social.
నేను మార్పిచ్చేస్తానులేమ్మా, ఇలా మార్పిచ్చేసి కొత్త వస్తాను. మేము హీరో లావ్ అయిపోయినావా? బటన్ బరికి పట్టలేదా? పట్టలేదా? మేక్ షూర్ అండి, మీరు రెగ్యులర్గా వస్తే రండి. మేము ఇంతకుముందు దూరం చేయలేం, మాకు సర్వీస్ చేయడానికి దీనిలోకి మాకు ఓపిక లేదు, మేము చేయలేం అనుకుంటే జస్ట్ వదిలిపెట్టేసింది. ఇంకెవరెవరన్నా వస్తూ అంటారు, వాళ్ళకన్నా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవుతుంది పిల్లలకు. అర్థమైందా? ఒకరి ఇగ్నరెన్స్ వల్ల, ఒకరు మొండి వైఖరి వల్లనో లేకుంటే ఇంకోటి అసమర్థత వల్లనో పిల్లల భవిష్యత్తు నాశనం చేయడానికి లేదు. I never seen a HM like you. Government is investing on education system ఎక్కడా లేని విధంగా. వాళ్ళు ఇక్కడ ఏదో బాగా జరుగుతుందని పిల్లల తల్లిదండ్రులు కూడా మేము పంపిస్తున్నారు. The way we are responding is very bad. మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దాల్సిన ఒక మంచి ప్రొఫెషన్లో ఉండి మనం న్యాయం చేయలేనప్పుడు మిగతా ప్రొఫెషన్స్ అన్నీ వేరు, మిగతాది ఏదో ఫైల్ వస్తా అంటే పంపిస్తా అంటే మిగతా డిపార్ట్మెంట్స్ వేరు, కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వేరు కదా. ప్రతిరోజు తల్లిదండ్రుల కంటే ఎక్కువ సమయం మీతోనే గడుపుతూ ఉంటారు. దట్టు ఒక మారుమూల గ్రామంలో, ఇలాంటి గ్రామాల్లో ఉన్నప్పుడు ఇంకా we have to పోయేటప్పుడు మనల్ని 10 మంది అనుకోవాలా, ఆ టీచర్ వల్ల మాకు బాగా చెప్తుండే ఇప్పుడు ఇబ్బంది అవుతుందని.
6,000 కాకే పోయింది చదువు.
Yes, మేము will give memos to the every one and next కౌన్సిలింగ్లో తీసుకొని పోయండి, వేరే వాళ్ళన్నా వచ్చి చేస్తారు. చెప్పమ్మా.
ఏం లేదు సార్, ఈ స్కూల్.